నాయనా శేఖరు, నువ్వు అలా విసురుతూ ఉంటే నేను వయసులో ఉన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి నాయన. ప్రాణం చల్లగా ఉంది.
అవునండి, చిన్నప్పటి నుండి విసరడంలో వాడికి ఫస్ట్ ప్రైజ్.
మరి నీకెందులో ఫస్ట్ ప్రైజు? తినడంలోనా? అవును కానీ అబ్బాయిలు, మీరు మా ఇంటికి వచ్చి ఇక్కడ అద్దెకు దిగి వారం రోజులు అయింది కదూ.
అవునండి,
మరి ఇప్పటి వరకు నా చుట్టూ తిరగడమే తప్ప కాలేజీకి పోయిన పాపానే పోలేదేమిట్రా?
అది కాలేజీకి సెలవులు బామ్మగారు.
ఆహా,
ఏదో మీ దగ్గర కూర్చుంటే కాస్త పురాణాలైనా చదువుకొని పుణ్యం పురుషార్థం సంపాదించవచ్చు, పెళ్ళిళ్ళు చేయించవచ్చు. ఏరా కృష్ణ, అంతేనా? అంతే అంతే.
ఒరే అబ్బాయి, పురాణాలంటే గుర్తొచ్చింది. ఇలా రారా నాయనా, ఇదిగో అక్కడ భగవద్గీత ఉంది కానీ తీసుకొని రెండు శ్లోకాలు చదువు నాయనా, వింటాను.
నేను చదువుతాను బామ్మగారు.
ఆహా, చదువు నాయన. నువ్వు రారా అబ్బాయి శేఖరన్న.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమ వేత యు యు సవహ.
నాయనా, దాన్ని చావు కొట్టకు నాయనా, పవిత్రమైన భగవద్గీత అది. వద్దులే నాయనా, నాకెందుకు ఈ పాపం. ఇలా రా నాయనా, నువ్వు చదువు. ఇదిగో విసిరకర్ర తీసుకో. ఆ విసరడమైనా సక్రమంగా ఏడు. వెళ్ళు నాయనా. ఇక్కడ ఇదే ఎలా చదువుతున్నాడంటే ఇక ఆ కాలేజీలో ఏమి చదివి ఉద్ధరిస్తున్నాడో. నువ్వైనా సరిగ్గా చదువు నాయనా.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
చాలు నాయనా, చాలు. ఇలా కూర్చోరా అబ్బాయి, నీతో ఒక విషయం మాట్లాడాలి. అక్కడ మీ నాన్నగారు ఏ ఊళ్ళో ఉంటారన్నావు?
హైదరాబాద్లోనండి,
సరే, నాన్నగారి పేరేమిటన్నావు?
పిఎస్ఆర్ కేవీబిఎస్ఎస్ సత్యనారాయణ మూర్తి అండి.
ఆహా, చాలా బాగుంది నాయన, చక్కటి పేరు.
అవును కాని బామ్మగారు, మా నాన్నగారి పేరు ఎందుకు అడిగారండి?
ఏమీ లేదురా అబ్బాయి, నువ్వు చూస్తే మంచి తీరైన కుర్రాడిలా ఉన్నావు. అందుకని నీతో చెప్పి మీ నాన్నగారికి ఉత్తరం రాయిద్దామని.
ఉత్తరమా అండి? మా నాన్నగారికి అండి?
అవునరా అబ్బాయి.
ఏమని?
అదేరా, మా సీతకి నిన్ను చేసుకుందామని. వీడి చేతులు విరిగిపోను.
అమ్మో అమ్మో అమ్మో, వీడి పిల్లలు పిల్లుల కట్ట ఎంత గట్టిగా కొట్టాడు నాయనో.
ఊరుకోండి బామ్మగారి సారికి, వాడు మటుకు ఏం చేస్తాడు? గట్టిగా తుమ్ము వచ్చింది పాపం.
వస్తే మాత్రం అవతల వైపు పడలేకపోయాడు, మూతి పళ్ళు రాలిపోవుడు వెధవకి. ఎరా వెధవా, అసలు అసలు ముందు పగలగొట్టేశావు కదా సన్నాసి. నీ చేతులు విరిగిపోను, నీ అమ్మ కడుపు మాడిపోను. అమ్మో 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 అమ్మో, ఇదిగో నా సంగతి నీకు తెలియదు. వచ్చావంటే ఏమనుకున్నావో మా ఆయన ఉన్నప్పుడు అడుగు చెప్తాడు. అసలు నిన్ను ఏమైందా వీడికి? ఏమైంది?
బామ్మగారు, మీరు అర్జెంట్గా లోపలికి వెళ్ళి కొంచెం మంచినీళ్ళు పట్టండి.
అలాగే తెస్తానులేరా నాయన, ముందు వాడి సంగతి చూడు. ఇదే పోయే కాలము కొంపదీసి ఏ మూర్ఛరోగమో ఏంటో. అమ్మాయి సీత, సీత,
లేరా రాజావా మిత్రద్రోహి, నేనేం చేశాను రా? ఏమి చేయకపోవడం ఏమిటి? ఆవిడేదో పేరుతుంటే పళ్ళెత్తిస్తూ కూర్చుంటావా? నాకు పెళ్ళక్కర్లేదు అని చెప్పొద్దు. ఏడ్చినట్టుంది. నేను చెప్పేలోపుగానే ఆవిడ గుండు చిత్త కొట్టాను. అయినా నాకేం నచ్చలేదురా. బామ్మని కాకపట్టవలసింది నేనా నువ్వా చెప్పు? ఒకటే ముక్క. నాకు ఆ కర్మేం లేదు, నువ్వే. మరైతే విసిరికర్ర అంత బాగా ఎందుకు విసిరావు? భగవద్గీత అంత బాగా ఎందుకు చదివావు? నీ మొహం, నీకు విసరడం చదవడం కూడా రాకపోతే నా తప్ప? నన్నేం చేయమంటావు? అయితే మాత్రం నా కంటే రెండు తప్పులు ఎక్కువ చదవాలి కానీ ఓ భగవద్గీత చదివేసి బామ్మని కాక పట్టేద్దామని.
ఇదిగో అబ్బాయిలు,
ఎవరయ్యా నువ్వు? ఏం కావాలి నీకు?
మీరెవరు?
ఏమిటయ్యా పెద్దలో ప్రశ్నలు నువ్వు? మేము అసలే మా గొడవలతో చేస్తుంటే మధ్యలో నీ చదివేమిటి మాకు? దయచేయి.
మీరు గొడవలతో చస్తున్నారా? చావండి, చస్తే చావండి. అయినా మధ్యలో నేనెందుకు? అబ్బో, నేను అంటున్నాను, మీరు కొట్టుకు చావండి.
ఆదస్తు మోస్తున్నాడు ఏమిట్రా మన ప్రాణాలకి?
అబ్బాయి శేఖరం,
అమ్మో బామ్మ,
శేఖరం,
అక్కాయ్,
పరంధాముడు
ఏం లేదే, రాత్రి కల్లో నువ్వు చచ్చిపోయినట్టు కలొస్తే ఎందుకైనా మంచిది, అసలు ఉన్నావో లేదో అని
చాలే ఊరుకోరా, ఊరి చమత్కారం. అమ్మాయి సీత, మీ పరంధాముడు తాతయ్య వచ్చాడే.
మా సీత బాగున్నావా?
అయ్యో నా మండ, ఈ కుర్ర వెధవ బతికే ఉన్నాడో లేడో. రే శేఖరం, అయ్యో నీకేమైందిరా? శేఖరం ఏమైందిరా అలా అయిపోయావు? ఇదిగో ఈ నీళ్లు తీసుకెళ్ళి ముందు వాడి సంగతి చూడు. అమ్మో అమ్మో అమ్మో, ఏమిట్రా ఈ చలి జ్వరం సన్నాసిని పంపించావు నా ప్రాణం మీదికి?
నేను పంపించడం ఏమిటి?
అదేమిట్రా తెలియనట్టు మాట్లాడతావు? ప్రత్యేకంగా అదేదో రిమకండేషియో ఏదో అదేరా ఉత్తర ముక్క రాసి మరీ పంపించావు కదూ.
నా బొంద, అసలు వీళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు ఈ రెడ్డిలు.
అయ్యో అయ్యో, ఏంటి ఆ చప్పుడు? ఏమైంది సీత? ఏం పగలగొట్టావు నేను?
బాబోయ్, మీరే రక్షించాలి.
ఏమని పైకి అసలు ఎవరు మీరు? అంటే పోలీసులు పిలుస్తా.
బాబు బాబోయ్, పోలీసులే.
లేకపోతే ఏమిటి రతను?
బాబా గట్టిగా అరవకండి. వీడు మీ బామ్మని ప్రేమించాడు. బామ్మని కాదండి, బామ్మని అవుతుంది సీత. సీత మీ సీతని ప్రేమించాడు.
సీత
అవునండి, సీతని పెళ్లి చేసుకోవాలంటే బామ్మగారి పర్మిషన్ కావాలి కదా అని ఆవిడ మంచి చేసుకుందామని మీరు రాసినట్టు రికమెండేషన్ లెటర్ రాసి వాళ్ళ ఇంట్లో ఒక గది అద్దెకి తీసుకున్నామండి. బామ్మగారికి ఇదంతా తెలిస్తే మమ్మల్ని తవ్వి పాతరేస్తుందండి. అందుకే మీరే ఎలాగైనా మా మీద దయ తలిచి.
అంటే మా సీతని అల్లరి పెట్టడానికి ఇంత పెద్ద ప్లాన్ వేశారనమాట. అక్క తాతయ్య, తాతయ్య ఈ మొహమాట నీకు తాతయ్య ఎప్పుడై చచ్చాను రా.
తాతగారు, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. వీడి పెళ్ళి నా చావుకొచ్చింది. వీడి ప్రేమ కోసం నా సాయం అడిగాడు. ఇప్పుడు వీళ్ళ పెళ్లి కోసం నేను మీ సాయం అడుగుతున్నాను.
అంటే నేను కూడా మీతో చేరి మా అక్కయ్యని మోసం చేయాలి అంటారు.
ఇదంతా మీ సీత చెప్పిన ప్లానేనండి.
సీత చెప్పిన ప్లాన్ అంటే
అంటే అదేనండి, సీతకు కూడా నేనంటే ఇదేనండి.
సీతకు కూడా నువ్వంటే అదే. అంతా యాదైతే మధ్యలో ఇదెందుకు, మధ్యలో నేనెందుకు? సరే కానివ్వండి కానివ్వండి.
అందుకేనండి ఇప్పుడు బామ్మగారు వస్తే మీకు మీకు తెలిసినట్టు మీరు కాస్త నటిస్తే
అది ఎలా కుదురుతుందిరా? ఇప్పుడే కదా మీరెవరో నాకు తెలిసావని చెప్పాను. ఏదో ఒకటి చేసి రావాలిగా. అవును, ఎంతవరకు వచ్చింది వ్యవహారం?
వ్యవహారం సంగతి ఏమో కానీ మొదటికే మోసం వచ్చేలా ఉందండి. బామ్మగారు చూస్తే నా మీద మోసపడుతున్నారు.
నీ మీద
ఆ మోసం కాదండి, సీత గారిని నాకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. ఎలాగాని తన్నుకు చేస్తుంటే ఇంతలో మీరు వచ్చారు.
ఏడవకండి, ఏదో ఒకటి చేసి వస్తారు. అవును, మీరు ఈ కొంపలో చేరి వారం రోజులు అవుతుంది కదా, ఈ వారం రోజుల్లో మా అక్కయ్యకి ఏమి ఇష్టమో మీరు కనుక్కున్నారా?
లేదండి.
లేదు. ఏం కుర్రాలయ్యా మీరు, ఆ మాత్రం కూడా తెలివితేటలు లేవు. ఇదిగో ఇద్దరు ఆలోచించి మా అక్కయ్యకి ఏమి ఇష్టమో చెప్పండి.
ఆ రుద్రాక్షమాల, విభూతి పండు, నేరేడు పండు,
వంద గుమ్మిడి పండు కాదు, పనస పండు.
ఇటంటే పుస్తకాలు.
అది డిటెక్కు వస్తుంది అది? ఆలోచించండి, మీరు ఆలోచించలేదు. ఇదిగో మా అక్కకి ఏమిష్టం అంటే అదే అన్నమాట.
ఓహో, ఆహా
వెళ్ళి తీసుకురా. వెళ్ళండి. ఏమైపోతారో ఏమో, తిరిగి తేటలు అసలు ఎట్లా బతుకుతారో.
సార్, ఆవిడ ముందు ఈ వెధవని కాస్త తిట్టండి.
వెళ్ళిపో.
అంటే వాడు చెడ్డోడైతే నేను మంచోడిని అవుతానని.
నువ్వు చాలా మంచోడులే కానీ చెప్పిన పని చేయవయ్యా.
సార్, మీ దగ్గర ఓ అర్ధ రూపాయలు ఉందా సార్? తప్పేనండి, మళ్ళీ రేపు ఎల్లుండా తిరిగి ఇచ్చేస్తాం.
ఇదిగో మనలో మనకి అప్పులు తిప్పులు ఎందుకు కానీ ముందు వెళ్ళి చెప్పిన పని చేయి. వెళ్ళవయ్యా.
పిల్ల తాత దగ్గర డబ్బులు అడగటం ఏంట్రా? సీత చూస్తే పరువు పోదు. పద. మళ్ళీ ఎలాగైనా మా వాడికి పెళ్లి జరిపించే బాధ్యత మీదే, ఆ పుణ్యం మీరే కట్టుకోవాలి.
నేను కట్టుకుంటాను కానీ ముందు వెళ్ళి పట్టుకురా.
అలాగే వెళ్ళొస్తా తాతగారు.
వెళ్ళు త్వరగా రా, మళ్ళీ అక్కే వస్తుంది.
అబ్బా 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 అబ్బా, ఏమి పిల్లలో ఏమిటో. చీ చీ చీ.
ఏమైంది?
ఏమైందా? నువ్వు గట్టిగా నాలుగు మాటలు మాట్లాడేవో లేదో బంగారం లాంటి గ్లాసు ధడేల పడేసింది నీ చేత.
ఓ
అన్నట్టు ఈ కుర్ర వెధవలేరి?
ఇప్పుడే ఏదో పని ఉందంటే బయటికి వెళ్ళారు.
అవును కానీ నువ్వేమిట్రా వాళ్ళు ఎవరో తెలియదు అన్నట్టు మాట్లాడతావు?
అదే వాళ్ళు నాకు తెలియకపోవడం ఏమిటి, నేనే కదా పంపించింది. మంచి పిల్లలు.
పిల్లలంటే గుర్తొచ్చింది కానీ ఉత్తరంలో ఏంట్రా పిల్లుల గురించి రాశావు?
ఇవేమిటి
ఆ ప్రత్యేకంగా అదేదో దేశం నుంచి కూడా తెప్పించావంట కదా పిల్లులు.
పిల్లులా?
ఎంతైతే ఖరీదు?
పిల్లులా? పిల్లులేమిటి? దిక్కుమాల వెధవలు ఉత్తరంలో ఏం రాశారు? నేనేం చెప్పి చావాలో ఏదో అర్థం కావడం లేదు. పిల్లులు అదే పిల్లులు పిల్లులు అంటే ఇంగ్లాండ్ నుంచి రెండు పిల్లులు తెప్పించా. ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు. పేరుకి పిల్లులే కానీ చేరు పాలు తాగి వస్తున్నాయి రోజుకి.
అవునా? ఎంత లాగితే ఏమి కానీ అయినా పిల్లలు లేకపోతే ఎవరైనా పిల్లల్నే పెంచుకుంటారు కానీ నువ్వేమిట్రా పిల్లుల్ని పెంచుకుంటున్నావు? చూచే కాదు.
సరేలే కానీ అక్క, సంబంధం చూశానే సీతకి. అబ్బాయిది సాంప్రదాయమైన కుటుంబం, నిప్పులు కూడా అడుగుతారు అలాంటి వాళ్ళు అన్నమాట.
వాడు
వాడు ఎవరో ఏమిటి నీకు తెలిసే వాడు
నాకు తెలుసా ఎవర్రా వాడు?
ఇంకెవడో కిట్టిగాడు.
ఎవరు? కృష్ణ. ఆ దేవాల చచ్చినా ఎవరు వేధవ కింద నా గుండు చేత కొట్టేశాడు. ఆ ఆ శేఖరం ఉన్నాడు చూడు, వాడైతే కుర్రాడు లక్షణంగా ఉంటాడు, బుద్ధిమంతుడు. వాడికి ఇమ్మంటే సీతనిస్తాను. ఆ
ఎవరికి శాఖ ఈతలు ఇస్తావా? వాడికి ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉండి తెచ్చాడు. నువ్వు ఎక్కడైనా కనపడు.
ఎంతకు తెగించాడు నాతో చెప్పనే లేదే. అమ్మో అమ్మో. ఆ ఆ వెధవ చింపిరి గడ్డ చూడగానే నాకు అనుమానం వచ్చింది. రాని రాని వెధవని పళ్ళు రాల కొట్టేస్తాను. వెధవని అన్నీ రాల కొట్టేస్తాను.
ముప్పై రెండు రాలగొట్టరా బాబు.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత తెగించాడు.
నువ్వు వస్తున్నారు ఇద్దరు.
ఆ రాని చెప్తాను.
బామ్మగారు మీకు ఇష్టమని పట్టుకొచ్చాను.
నాకేం అక్కర్లేదు పో. అయినా ఏ మొహం పెట్టుకొని వచ్చావురా ఇంకా ఇక్కడికి? పోరా బయటికి.
అదేమిటి బామ్మగారు, నేనేం చేశాను?
ఆ నేనేం చేశానో అని ఎంత అమాయకంగా అడుగుతున్నాడో చూడు. ఇంకా ఏం చెయ్యాలరా? పెళ్ళయి పెళ్ళా పిల్లలున్న వెధవని ఆ ముక్క నాతో ముందే చెప్పక్కర్లేదు.
పెళ్ళ పిల్లల నాన్న నీకు పెళ్ళి ఎప్పుడైందండి? అయ్యా నాకు పెళ్ళి
అయ్యింది, నీకు తెలియదులే, నీకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. విషయం పక్కన చెప్పలేదు నువ్వు.
చెప్పలేదు.
ఓహో పెళ్ళ అయింది కదా, అయింది అయింది.
అయింది ఇద్దరు.
అవునవును అవునండి, రెండు మూడు సార్లు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేయించుకున్నాడండి పెళ్ళయ్యాక.
ఇది విషయం నాకు చెప్పలేదే వీడు.
సిగ్గులేదు. ఎరా కడుపుకి అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు?
అది అలా పెట్టు నాయన గడ్డి బాజమ్మకి. అమ్మో అమ్మో, మనం సీతనిస్తాను అంటే పెళ్ళై పెళ్ళా పిల్లలున్న వెధవ మౌనంగా ఒడుగ్గా కూర్చున్నాడు.
నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను బామ్మగారు, మీరే విన్నారు కాదు.
పొరపాటు అయిపోయిందిరా నాయన, ఉప్పుకి నిప్పుకి తేడా తెలుసుకోలేకపోయాను. ఇదిగో అబ్బాయి, బుద్ధి తక్కువైంది, పొరపాటు నాదే. కానీ ఇదిగో వాడు మాత్రం ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు కనిపించడానికి వీల్లేదు. ఇదిగో మెడబట్టి బయటికి గెంటి నేను ఇప్పుడే వస్తాను.
అలాగే బామ్మగారు, పోరా బయటికి పో. మాటే తింటామంటే జాగ్రత్త, కొండారం బయట, బయటికి పో.
ఏరా ఇంకా పోలేదు వెధవా?
పంపిస్తున్నాడు బామ్మగారు.
పంపించు.
అన్నట్టు బామ్మగారు వీడు తాగుబోతు కూడా అండి. నా క్యారెక్టర్ కి అది కూడా ఉందా? అంటే నేను ఇప్పుడు తాగుబోతున్నా అన్నమాట. ఏ బామ్మ, ఇదిగో బామ్మ, నువ్వంటే నాకెంతో ఇష్టం.
అరే ఈ అమ్మగారు కూడా నేను వామ్మని కాదురా, ఎవరో బామ్మ అక్కడ.
అవును, నువ్వు బామ్మవి కాదు, నువ్వు బామ్మ ఎందుకు? అదిగో బామ్మ. బామ్మ, నన్ను వెళ్ళిపోమన్నావు కదా, వెళ్ళిపోతున్నా. మళ్ళీ పెళ్లిలో కలుసుకుంటాం.
పోరా ఎక్కడ సిగ్గు లేకపోతే సరే, మళ్ళీ పెళ్ళిలో కలుసుకుంటాడట. పెళ్ళిలో వా.
పోతాను, నాకేమన్నా భయమా? సీత పీత అంటే భయపడేది వాడు, నేను కాదు. నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా.
పో.
బామ్మగారు, బామ్మగారు, మీకు ఇష్టమని తెచ్చాను.
ఎన్నేళ్ళయిందో ఇది వచ్చుకుని. ఇప్పుడెప్పుడో బొంబాయి వెళ్ళినప్పుడు మా మేనల్లుడు తాగించాడు. కుక్క కోకో ఏదో అంటారు దీన్ని.
అది కుక్క కోకో కాదు బామ్మగారు, కోకా కోలా.
ఏదో ఒకటి లేరా కోకేగా. అది ముట్టుకోక చంపేస్తాను.
అక్క మరి ఇక ఈ సంబంధం ఖాయం చేద్దామంటావా?
నువ్వంత ప్రత్యేకంగా చెప్తుంటే నాకు గురే గాని సీతను కూడా ఓ మాట అడగొద్దురా.
కానీ అయ్యో అడగాలి కదా, మరి వెళ్ళి అడుగు.
ఏమిటి ఇప్పటికిప్పుడు అడిగేమంటావేమిటి?
ఆలస్యం అమృతం విషం అన్నారే, వెళ్ళి వెళ్ళి అడుగు, వెళ్ళు.
అడిగొస్తాను అడిగొస్తాను. అమ్మాయి సీత, ఎక్కడున్నావే? వంటింట్లోనా పెరట్లోనా?
సార్, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు సార్.
నా బొంద, ఇదంతా సీతరాశి అంటే చేశాను. అంటే మీ ఇద్దరు ఇక్కడికి వస్తున్నారని ఇలా చేస్తారని సీత నాకు ఆల్రెడీ ఉత్తరంలో రాసింది. అసలు మీ తెలివితేటలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక్క నాలుగు రోజులు ఆలస్యంగా వచ్చాను. ఇదిగో ఈలోగా పీకల మీద తెచ్చుకుని
మా తాతగారు, మీరు మాకన్నా పెద్ద నాటకమే ఆడారు.
మరి ఏమనుకున్నావు?
ఒరే పరంధాముడు,
అమ్మో బామ్మ,
పరంధాముడు, సీత ఒప్పేసుకుందిరా.
ఒప్పుకుందా
ఏదేమైనా సీతకి నేనంటే ఎంత ఇది. సీత
సీత కూడా ఈ కుర్రాడంటే ఇష్టమేనంటరా.
కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? శుభ శీఘ్రం
అంతే శీఘ్రంగా వీళ్ళ పెళ్లికి ముహూర్తాలు కూడా నువ్వే పెట్టించాలి మరి.
అంతే కదా. ఇప్పుడే బంధువుల దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టుకుని ఇట్లా వచ్చేస్తాగా.
అలాగే.
ఎవడి పెళ్లి కొడుకుని నేనే కదా తాతగారు.
నువ్వేరా నీ పెళ్లి నేను చేస్తాగా. నీకు పెళ్ళయిందా? ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారా? అబద్ధం అబద్ధం చెప్తారా నాకు? నాకంటే తెలిసిపోయింది. పట్టు, పట్టు.
అనగానే ఉదుకు నాలుగేసి.
రేయ్, నీ సంగతి తర్వాత చెప్తా. వాళ్ళని కాదురా.
ఈ మధ్యలో నేనేం చేశానే?
ఏం చేసావా? వాళ్ళ నాటకంలో నువ్వు కూడా పాత్రధారివే కదా. అమ్మా, లోపల సీత నాకు విషయం అంతా చెప్పేసింది లేరా. అమ్మో అమ్మో, నిన్ను.
తీసుకొస్తాను.